Welcome to Shubhamastu. ఈరోజు మంచి మొక్కలకి చాలా బలము, చాలా ఆరోగ్యం కూడాను. మన ఇంట్లో వేస్ట్గా పడేస్తాం కదా మిగిలిపోయిన అరటిపళ్ళు, బనానాస్, ఫ్రూట్స్ ఏదైనా కానీ దాన్ని ద్రావణం తయారు చేయడం చూపిస్తున్నాను. ఈరోజు నాకు ఇంట్లో చాలా బనానాస్ ఉన్నాయి. దాన్ని ఇట్లా పిసికేసి వాటర్లో ఒక పది రోజులు దీన్ని ఇట్లా నాననివ్వాలి. బాగా ఊరాలన్నమాట. ఊ ఊరితే ఆ దానికి మొక్కలకి ఇంకా ప్రోటీన్ లాగా తయారవుతుంది. నేను ఇట్లాగే తయారు చేసి పెట్టాను. ఇదిగోండి చూడండి, పది రోజుల క్రితమే, పది పదిహేను రోజులు, ఎన్ని రోజులైనా ఎంత బాగా ఊరితే అంత బాగా బాగుంటుంది అన్నమాట. ఈ ద్రావణం మొక్కలకి అంత బాగా పనికొస్తుంది. ఏ మొక్కలకైనా కానీ ఇది వేయచ్చు. పెద్ద చెట్లు చిన్న చెట్లు అని కాదు, పూల చెట్లు, పళ్ళ చెట్లు, ఆకుకూరలు అన్నిటికీ కూడా మట్టిలో బలం చేకూరుతుంది అన్నమాట. ఇప్పుడు ఫ్రూట్స్ తింటే మనకి ఎట్లాగా లాభాలు ఉన్నాయి, అలా మొక్కలకి కూడా లాభాలు ఉన్నాయి. దీన్ని ఒక లీటర్కి నాలుగు లీటర్ల నీళ్ళల్లో కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న బకెట్ ఉందనుకోండి, నాలుగైదు బకెట్ల నీళ్ళల్లో కలిపేసుకొని అన్ని మొక్కలకి వేసుకోవడమే. ఓకేనండి, ట్రై చేయండి.